C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తీసుకున్న అప్పు డబ్బులు ఇవ్వడం లేదంటూ ఓ మహిళ తన ప్రియుడితో కలిసి మరో మహిళను దారుణంగా హత్య చేసింది. గత రెండు రోజుల క్రితం వికారాబాద్ జిల్లా tandur నియోజకవర్గం పెద్దేముల్ మండల పరిధిలో వెలుగులోకి వచ్చిన గుర్తు తెలియని మహిళ హత్య కేసును పోలీసులు ఛేదించారు. హత్యకు పాల్పడిన ఇద్దరు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. శనివారం tandur డీఎస్పీ కార్యాలయంలో వికారాబాద్ జిల్లా S P Narayana Reddy, Tandur D S P Balakrishna Reddy, rural C I నగేష్తో కలిసి కేసు వివరాలను వెల్లడించారు.
సార్ సార్ జరగండి.
We cannot rule out. ఏంటంటే మనము ఇమీడియట్గా అక్కడికి ఇన్స్పెక్టర్ tandur రూరల్ నగేష్ గారు అండ్ వాళ్ళ team and D S P Tandur supervision Balakrishna సూపర్విజన్లో అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత వాళ్ళు దాన్ని ఆ ఫొటోస్ అన్నీ కూడా బాడీ ఫొటోస్ అంత ప్లస్ ఆమె చేతి పైన టాటూ ఉంది ఒకటి, ఆ టాటూ యశోద అని తెలుగులో రాసింది. ఆ టాటూ ప్లస్ ఆమె మొత్తం కాలి ముఖం కాలిపోయిన ఫొటోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో వైడ్గా సర్క్యులేట్ చేయడం జరిగింది. ఎందుకంటే మనకు first identity of the accused, మనకు identity of the deceased establish చేయాలనే ఉద్దేశంతో ఇది సోషల్ మీడియా మాధ్యమంలో మనకు టోటల్గా వైడ్గా సర్క్యులేట్ చేయడం జరిగింది జిల్లా వ్యాప్తంగా. ఇది ఆ విధంగా సర్క్యులేట్ చేయడం వల్ల మనకు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వాళ్ళ అబ్బాయి, మృతురాలు అబ్బాయి అశోక్ అని ఆ అబ్బాయి దృష్టికి వెళ్ళింది. అది వెళ్ళిన తర్వాత యశోద అని ఏదైతే టాటూ లెఫ్ట్ హ్యాండ్ పైన ఉందో అది చూసి తను వాళ్ళ అమ్మ అని చెప్పేసి అతను వాళ్ళ ఊర్లో కొంతమంది పెద్ద మనుషులు తీసుకొని మనకు పెద్దేముల్ పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. పెద్దేముల్ పోలీస్ స్టేషన్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా అక్కడ ఇన్స్పెక్టర్ గారు అండ్ ఎస్ఐ గారు అతన్ని అశోక్ను గవర్నమెంట్ హాస్పిటల్ tandur మార్చురీకి తీసుకెళ్ళడం జరిగింది. ఆ బాడీ అంతా చూసిన తర్వాత తను యశోద వాళ్ళ మదరే అని చెప్పి కన్ఫర్మ్ చేయడం జరిగింది. కన్ఫర్మ్ చేసిన తర్వాత తను ఒక డౌట్ కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది, సస్పిషన్ కూడా. వాళ్ళ అమ్మతో బొల్లా గోపాల్ అండ్ అనిత అని చెప్పేసి, పల్తయ అనిత అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా, గోపాల్ వచ్చేసి మనకు ఊట్పల్లి దోమా మండలం అండ్ అనితది వచ్చేసి మనకు రామరెడ్డిపల్లి తాండా పరిగి మండలం. సో వీళ్ళ చనిపోయిన మదర్ కూడా వీళ్ళు ముగ్గురు పరిగి లిమిట్స్లో కా కన్స్ట్రక్షన్ లేబర్గా పనిచేస్తూ ఉంటారు, డైలీ వేజ్ లేబర్గా. సో కాబట్టి వాళ్ళ మీద ఇతను డౌట్ కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ఎక్స్ప్రెస్ చేసిన తర్వాత దాని విధంగా మాకు ఉన్న ఇన్ఫర్మేషన్తో టెక్నికల్ డేటా కూడా మేము ఈ టవర్ డేటా అనాలిసిస్ కావచ్చు, సిడిఆర్స్, ఈ టెక్నికల్ డేటా కూడా చూసి ప్లస్ సీసీటీవీ డేటా ఇవంతా చూసిన తర్వాత ఒక నిర్ధారణకు వచ్చి వీళ్ళిద్దరినీ మేము అప్రహెండ్ చేయడం జరిగింది. సో అప్రహెండ్ చేసిన తర్వాత వీళ్ళు వాలంటరీగా కన్ఫెస్ చేశారు, ఇది ఎట్లా చేశారు ఏంది అని చెప్పేసి. సో మనం డీటెయిల్స్లోకి వెళ్తే ఈ అనిత వచ్చేసి ఇక్కడ A one Anitha Anitha A two ఉన్నారు. ఈమెకు చనిపోయిన వ్యక్తి యశోద ఎవరైతే ఉన్నారో డిసీజ్డ్, ఆమె ఒక six thousand rupees hand loan తీసుకున్నారు. హ్యాండ్ లోన్ తీసుకొని చాలాసార్లు ఈ ఏ టూ అడిగినప్పటికీ కూడా అనిత ఇవ్వలేదు, ఆమె డిసీజ్డ్. ఇవ్వకపోతే ఈమె ఇవ్వకపోవడమే కాకుండా ఈ డిసీజ్డ్ తనను ఏదో థ్రెటన్ చేసినట్టు కూడా మాట్లాడినట్టు ఈమె చెప్తున్నారు. సో ఈ ఏ టూ వచ్చేసి ఏ వన్ మనకు బొల్లా గోపాల్ వీళ్ళిద్దరికీ ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ ఉంది. సో వీళ్ళిద్దరూ ఏ టూ వచ్చేసి ఏ వన్ మీరు ఎటువంటి పరిస్థితిలో ఆమెని యశోదాని మనము చంపేయాలి, ఆమె తీసుకున్న పైసలు ఇవ్వట్లేదు అని చెప్పడం జరిగింది. తాను ఒప్పుకున్నాడు. బట్ నేను నువ్వు ఉంటేనే మీ మీరుంటే అనిత ఉంటేనే చేస్తానని చెప్పేసి అతను ఒప్పుకోవడం జరిగింది. తర్వాత వీళ్ళు ఒక ప్లాన్ హ్యాచ్ చేస్తారు. ఏప్రిల్ ఒకటవ తేదీన ఈవినింగ్ అరౌండ్ ఆమెకు ఈ యశోద మృతురాలికి కాల్ చేస్తారు. ఇట్లా అనిత డబ్బు విషయం మాట్లాడదాము, మీరు పరిగి బస్ స్టాండ్కి వచ్చేయండి అంటే అనుకున్నట్లు ఆమె వస్తుంది. వచ్చిన తర్వాత ముగ్గురు కూడా తన బైక్ మీద, బోలా గోపాల్ బైక్ మీద టూ వీలర్ మీద కూర్చుంటారు. కూర్చొని వాళ్ళు టువర్డ్స్ వికారాబాద్ వైపు వస్తారు. వికారాబాద్ వైపు వచ్చిన తర్వాత వికారాబాద్ అవుట్స్కట్స్లో ఒక వైన్ షాప్ దగ్గర వాళ్ళు మద్యం సేవించడం జరుగుతుంది ముగ్గురు కలిపి. తర్వాత వాళ్ళు టువర్డ్స్ దారూరు వస్తారు. దారూరు వచ్చిన తర్వాత దారూరు వచ్చే క్రమంలో వీళ్ళు ఇట్లా పెద్దేములు పోదామని వీళ్ళు మాట్లాడుకుంటారు. మాట్లాడుకుని దారూరు దగ్గర ఇతను ఒక పెట్రోల్ పంప్లో నుంచి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ కెన్లే బాటిల్లో ఇది పెట్రోల్ కూడా అతను ఫ్యూయల్ ట్యాంక్లో కొట్టించుకొని తర్వాత ఎక్స్ట్రాగా ఈ బాటిల్లో కూడా కొట్టించుకొని అది బాటిల్లో పెట్టుకుంటారు. ఆ పెట్రోల్ కొట్టించుకునే టైంలో వీళ్ళిద్దరినీ కూడా ఈ ఏ టూ అనితాను అండ్ మృతురాలిని యశోదాను కూడా కొద్ది దూరంలో దింపుతారు. దింపిన తర్వాత మళ్ళీ పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత వీళ్ళిద్దరిని ఎక్కించుకొని మళ్ళీ టువర్డ్స్ పెద్దేములు వస్తారు. వీళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారం ఏదైతే A one and A two Bola Gopal and Anitha అనుకున్న ప్రకారం వీళ్ళు పెద్దేముల దగ్గరికి వస్తానే ఒక నిర్మానుష్య ప్రదేశం, పెద్దేములు పోకముందే నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్ళి అక్కడ ఆమెని తన చున్న శారీతోనే ఇద్దరు గొంతు నులిమేస్తారు అండ్ థ్రాట్లింగ్ చేస్తారు. థ్రాట్లింగ్ చేసి ఆమె అన్కాన్షియస్ అయ్యి పడిపోయిన తర్వాత ఇమీడియట్గా ఆమె దగ్గర ఉన్న ఒక నల్లపూసల తాడు, నల్లపూసల చైన్ ఒకటి అండ్ తనకు నో స్టడ్స్ ముక్కు పుడకలు రెండు ఉంటాయి, అవి తీసుకుంటారు. ప్లస్ కాలి కడియాలు, ప్లస్ ఆమె దగ్గర ఉన్న సెల్ ఫోన్, ఇవి రెండు తీసుకొని తర్వాత ఇమీడియట్గా మళ్ళీ వాళ్ళు తెచ్చుకున్న ఈ పెట్రోల్ ఏదైతే ఉందో ఆ ఫేస్ మీద పోసేసి దాంతో నిప్పు అంటించేస్తారు. తను కంప్లీట్గా కాలిపోయి చనిపోయిందని నిర్ధారణ అయిన తర్వాత అక్కడి నుంచి వీళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. సో మనకు ఈ తర్వాత మనకు వచ్చిన ఈ మృతురాలి కొడుకు ఇచ్చిన సమాచారము ప్లస్ మన దగ్గర ఉన్న టెక్నికల్ డేటా ద్వారా మనము ఈ ఇద్దరిని కూడా ఈరోజు మార్నింగ్ వీళ్ళు టువర్డ్స్ ఇద్దరు కలిసి మృతురా మృతురాల accused A one and A two ఇద్దరు కూడా బైక్లో టువర్డ్స్ హైదరాబాద్ పరిగి నుంచి వెళ్తుంటారు. మనకు ఖచ్చితమైన సమాచారంతో టెక్నికల్ డేటాతో ఇద్దరిని కూడా ఇంటర్సెప్ట్ చేసాము. ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళ పొజిషన్ నుంచి మనకు ఈ నల్లపూసల తాడు, రెండు కడియాలు plus no studs, cell phone కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇద్దరు కూడా మన కస్టడీలో ఉన్నారు. ఈరోజు వాళ్ళను రిమాండ్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో మెయిన్గా దీన్ని బాగా వర్కౌట్ చేసి ఛేదించిన వాళ్ళలో DSP Tandur Shri Balakrishna Reddy garu and inspector Tandur rural Shri Nagesh garu and S I Peddemul Sridhar Reddy, S I Yalal Giri Giranna and మిగతా A S I Bakkanna, H C Ramesh, crime wing staff Dastappa, Pratap Singh, Narasimha, Munnaiah, Jayanth, వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి ఇంకా కొంతమంది సిబ్బంది అందరూ కూడా crime staff plus law and order staff అంతా కూడా కలిపి ఈ మొత్తం కూడా ఈ కేసును డిటెక్ట్ చేయడంలో చాలా ముఖ్య పాత్ర వహించారు. వీళ్ళందరినీ కూడా రివార్డ్ చేయడం జరుగుతుంది. సో నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరైనా మహిళలకు కానీ లేకపోతే ఒంటరిగా ఉండేవాళ్ళు కానీ ఎటువంటి పరిస్థితిలో మీరు తెలి తెలిసిన వ్యక్తితో అయినా కూడా ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశంలో దూరంగా తీసుకెళ్తున్నప్పుడు దయచేసి మీరు అనుమానించి అక్కడ పోలీస్కి ఏదైనా సమాచారం ఇవ్వడం కానీ లేకపోతే ఊరి వాళ్ళకు కూడా సమాచారం ఇచ్చినట్టయితే ఎటువంటి నేరాలు జరగకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. అదే కాకుండా ఇంకా నేను ఈ ఎస్పెషల్లీ ఈ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉండే అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అందరూ దయచేసి కెమెరాస్, సీసీటీవీ కెమెరాస్ నేను సైతం అని మీరు కూడా ముందుకొచ్చి మీ దగ్గర సీసీటీవీ కెమెరాస్ పెట్టుకున్నట్టయితే ఇటువంటి మనము ఇటువంటి హత్యలు కానీ లేకపోతే ఇటువంటి క్రైమ్స్ జరగకుండా మనం నివారించేదానికి చాలా వరకు ఏదో ఒక డెటరెంట్ ఫ్యాక్టర్గా పనిచేస్తుందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. యాక్చువల్గా ఇప్పుడు ఎక్కువ ఎత్తున గోల్డ్ అండ్ మనీ కూడా ఇంట్లో పెట్టుకుంటున్నారు, కానీ ఒక చిన్న కెమెరా కూడా జస్ట్ రెండు మూడు వేలు ఐదు వేలు పెట్టి కూడా కెమెరాస్ కూడా ఎవరు పెట్టుకోవట్లేదు. సో కాబట్టి అంత మీరు సొమ్ము లోపల పెట్టుకున్నప్పుడు, వెల్త్ లోపల పెట్టుకున్నప్పుడు దయచేసి కెమెరాస్ కూడా ఇప్పుడు మనకు చాలా చీప్గా మార్కెట్లో even ten fifteen ten twelve thousand కూడా నాలుగైదు కెమెరాలు వస్తున్నాయి. సో కాబట్టి అందరూ కూడా దయచేసి కెమెరాలు పెట్టుకున్నట్టయితే మనకు ఈజీగా దాంతో క్యాప్చర్ అయినప్పుడు యూజువల్గా దొంగలంతా కూడా రిపీట్ అఫెండర్సే ఉంటారు.
ఆల్మోస్ట్ రిపీటెడ్గా చేసే కొత్త దొంగతనాలు, కొత్త వాళ్ళు దొంగతనాలు చేయడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మనకు ఎటువంటి పరిస్థితిలో ఒకసారి వాళ్ళు క్యాప్చర్ అవుతే డేటా మనకు ఇండియా వైడ్ మనం చూసినట్లయితే సీసీటీఎన్ఎస్లో డేటా అనుకూలంగా అన్ని స్టేషన్స్లో ఉంది. కాబట్టి డేటా నుంచి మనం ఈజీగా డిటెక్ట్.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.